Hi to all, this is Tulasi Priya Vlogs. Recent డేస్లో నేనైతే టూ ప్రోడక్ట్స్ పర్చేస్ చేశాను ఫ్లిప్కార్ట్ నుంచి. అవి నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఈ ప్రోడక్ట్స్ అయితే చాలా బాగుంటాయి. Let's start the video.
Audio Jungle.
First product వచ్చేసి anti aging face gel mask. Two hundred నుంచి మనకు ఫ్లిప్కార్ట్లో అవైలబుల్గా ఉన్నాయి. దీనివల్ల బెనిఫిట్స్ ఏంటంటే skin brightening, black heads, dark spots, dryness of eyes, ఇలా చాలానే ఫేస్ జెల్ మాస్క్ వల్ల బెనిఫిట్స్ ఉన్నాయి. మనకి జెల్ మాస్క్ అనేది వేడిగా కావాలనుకుంటే దీనిని హాట్ వాటర్ ఆర్ మైక్రోవేవ్లో పెట్టి హీట్ చేసి యూజ్ చేసుకోవచ్చు. ఆర్ ఎల్స్ మనకు కూల్ థెరపీ కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో ఒక టూ అవర్స్ ఉంచి తర్వాత ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. ఇలా అప్లై చేసుకోవడం వల్ల ఎండలో తిరిగి వచ్చేవారు ఉంటారు కదా, వాళ్ళకి చాలా రిలాక్సేషన్ అయితే ఇస్తుంది. నాకైతే చాలా చాలా నచ్చింది. సెకండ్ వన్ అయితే కిడ్స్కి పెన్సిల్ బాక్స్. ఇది మనకి త్రీ హండ్రెడ్ నుంచి ఫ్లిప్కార్ట్లో అవైలబుల్గా ఉంది. కిడ్స్కి ప్రోడక్ట్ అనేది చాలా బాగా నచ్చుతుంది. ఇది నార్మల్ పెన్సిల్ బాక్స్లో కాకుండా గేమింగ్ బాక్స్ టైప్లో డిజైన్ చేయడం వల్ల చాలా బాగుంది. అండ్ ఆల్సో క్యూట్గా కూడా ఉందనుకోండి. ఇంట్లో పేరెంట్స్ వాళ్ళ పిల్లలకి గిఫ్ట్గా ఇస్తే చాలా సర్ప్రైజ్గా కూడా ఫీల్ అవుతారు. నాకైతే ఈ టూ ప్రోడక్ట్స్ చాలా బాగా నచ్చాయి. మీకు కూడా కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్స్ మెన్షన్ చేశాను. అండ్ ఫైనల్లీ నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. See you soon with next video. Bye.
I believe in love, I believe in honesty. Does that sound like